సో హలో అండి, Instaలో ఫుల్ హల్చల్ చేస్తున్న కలెక్షన్ అని చెప్పొచ్చు దీన్ని. అసలు మనం కూడా ఎన్ని సేల్ చేసాము, సో ప్రీ బుకింగ్ కూడా ఎన్ని తీసుకున్నాము. సో వీటిలో ఇప్పుడు కొన్ని కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో అవేంటో ఈ వీడియోలో అయితే చూపించేసాను. ప్యూర్ జార్జెట్ అండి, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. So red and black colour combination అండి. బ్లౌజ్ ఒకసారి చూసేద్దాం. So blouse black colour blouse అయితే వస్తుంది అనమాట. అసలు ఎన్ని సేల్ చేసాము మనం ఈ కలెక్షన్ అయితే. సో కొంతవరకు అయితే వచ్చేసాయి అనమాట, కొన్ని కలర్స్ మాత్రమే. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో శారీ కూడా చూసేయండి, సూపర్గా ఉంటుంది శారీ వచ్చేసి. సో పళ్ళుకి ఈ విధంగా డజిల్స్ అయితే వచ్చేస్తాయి. శారీ మొత్తం చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఈ కలెక్షన్ కి. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పొచ్చు. లాస్ట్ టైం అయితే చాలా మంది మిస్ అయిపోయారండి. ప్లీజ్ అండి ప్లీజ్ అని నన్ను అడిగారు కూడా కొంతమంది. సో అన్ని కలర్స్ అయితే రాలేదు, కొన్ని కలర్స్ వరకు వచ్చేస్తాయి. సో అవి కూడా వస్తాయి. సో ఒకసారి చూసేయండి శారీ లుక్. సో సమ్మర్ లో కూడా వేర్ చేసినా చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, సో ప్రాబ్లం అనేది ఉండదు. లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంది శారీ. లైట్ వెయిట్ ఉండడం వల్ల మనకి కంఫర్ట్ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. Blue and maroon colour combination అనమాట. Blue and maroon. So దీని బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. సో శారీ కూడా ఒకసారి మొత్తం చూద్దాం. రియల్ అండి శారీ అసలు ఇలా పట్టుకుంటేనే ఫీల్ the fabric అన్నట్టుంది. స్మూత్ అండి, చాలా స్మూత్ అన్నమాట. సో శారీ మొత్తం ఒకసారి చూసేద్దాం. సారీ ఫ్లేవర్స్ వచ్చింది. సో శారీకి మీకు ఈ విధంగా డజిల్స్ ఉంటాయి. అండ్ ఇవి బయట మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందో అండి, నేను చూసాను చాలా పేజెస్లో అసలు చాలా దారుణంగా వేశారనమాట. సో మన దగ్గర నేను ఎప్పుడు చెప్పేదే అంత ప్రైస్ అస్సలు ఉండదు. సో ఒకసారి చూడండి, అసలు వేర్ చేస్తే చూడండి ఎలా ఉందో. డిజైనర్ వేర్ బ్లౌజ్ వేసుకొని ఇలా సింగిల్ స్టెప్ వేసినా కూడా బాగుంటుంది.